నమస్తే. ఉత్తరాఖండ్లో ఏం జరుగుతున్నది అనే దానికి సంబంధించి పార్ట్ టూ వీడియో ఇది. మొదటి వీడియో కనుక చూడకపోయింటే చివరిలో లింక్ పెడతాను, చూడొచ్చు. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి Pushkar Singh Dhami uniform civil code బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. భారత్లో మొట్టమొదటి రాష్ట్రం యూసీసీను ప్రవేశపెట్టినటువంటి రాష్ట్రం ఉత్తరాఖండ్ అయింది. అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత తిరిగి గవర్నర్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ కూడా సంతకం పడిన వెంటనే చట్టరూపం దాల్చుతుంది. ఉత్తరాఖండ్ యూసీసీ బిల్లు అమల్లోకి వస్తే ఎలాంటి చట్టపరమైన మార్పులు వస్తాయి అనే విషయాలు మనం ఇక్కడ చూద్దాం. యూసీసీ అమల్లోకి వస్తే హిందూ వివాహ చట్టం, హిందూ వారసత్వ చట్టం రద్దు అవుతాయి. క్రైస్తవ వివాహ చట్టం, విడాకుల చట్టం రద్దు అవుతాయి. పార్సీ వివాహ విడాకుల చట్టం రద్దు అవుతాయి. Muslim personal law Sharia application act nineteen thirty seven చట్టం రద్దు అవుతుంది. నిఖా హలాలా లేదా ఇద్దత్ అంటే ఒక ముస్లిం మహిళ భర్త చనిపోయినా లేదా విడాకులు తీసుకున్నా నిర్ణీత సమయం తర్వాత మాత్రమే తిరిగి వివాహం చేసుకునే విధానం ఇప్పుడు క్రిమినల్ నేరంగా దీన్ని పరిగణిస్తూ కేసులు నమోదవుతాయి. అన్ని మత విశ్వాసాలలో ఉన్నటువంటి బాలికల వివాహం ఒకే రీతిన జరగాలి. అంటే బాలికల వివాహ వయస్సు పద్దెనిమిది, యువకుల వివాహ వయస్సు ఇరవై ఒకటిగా ఉండాలి. మతం ఏదైనా సరే వివాహాలను రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. పోలీగమి అంటే భార్యకి విడాకులు ఇవ్వకుండా మరో వివాహం చేసుకోవడం నేరంగా పరిగణిస్తూ కేసులు నమోదు చేస్తారు. విడాకుల విషయంలో భార్యాభర్తల కారణాలు సమంగా ఉండాలి. సహజీవనం చేసేవారు కూడా తమ బంధాన్ని తప్పనిసరిగా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. ఇష్టం వచ్చినట్లు సంబంధాలు పెట్టుకుంటే నేరంగా పరిగణిస్తారు. ఆడ, మగ లేదా ఎల్జీబీటీలైనా సరే రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. వారసత్వ హక్కులు పిల్లలందరికీ సమానంగా వర్తిస్తాయి. పిల్లలు అంటే చట్టబద్ధమైన భార్య ద్వారా కలిగిన వారికి, అక్రమ సంబంధం ద్వారా కలిగిన వారికి కూడా ఆస్తిలో హక్కు ఉంటుంది. సంపాదిస్తున్న కొడుకు చనిపోతే అతని భార్యతో పాటుగా తల్లిదండ్రులకు సమాన హక్కులు ఉంటాయి. షెడ్యూల్ జాతుల వారికి యూసీసీ వర్తించదు. వారి వారి ఆచారాలు, సంప్రదాయాలు ఇదివరకటిలాగే కొనసాగుతాయి. ఇవి ఓవరాల్గా ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్స్. సో ఇప్పుడు ఈ ఉత్తరాఖండ్ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యూసీసీ బిల్లుని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే నిలుస్తుందా అనే విషయానికి వస్తే నూరు శాతం సుప్రీంకోర్టు సమర్థిస్తుంది. ఇప్పటికే అంటే యూసీసీ బిల్లును సమర్థిస్తుంది. ఇప్పటికే ఉత్తరాఖండ్ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యూసీసీ బిల్లుపై సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్లన్నీ కొట్టివేసింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఉంది, యూసీసీ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి జాబితాలో ఉండాల్సిందే అని. ఏ రాష్ట్ర ప్రభుత్వము యూసీసీను విస్మరించడానికి వీలు లేదు. ఇక ఈ యూసీసీ అనేది రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ వాడుకుంటుందా, ఇందులో రాజకీయ ప్రయోజనాలు ఎలా ఉంటాయి అనే మాటలు ఎవరైనా ఆడుతూ ఉంటే కనుక మరి అవే రాజకీయాలు ఇతర పార్టీలు కూడా చేయొచ్చు కదా.
ఎవరు ఏ రాజకీయాలు చేస్తే బాగుపడుతున్నారో, అధికారంలో స్థిరంగా ఉంటున్నారో అవే రాజకీయాలు మీరు చేయొచ్చు కదా. ఎందుకు నిత్యము కూడా సంతుష్టీకరణ రాజకీయాలు చేసి ఒక దేశంలో ఉన్నటువంటి మెజారిటీ వర్గాన్నో లేకపోతే సౌభ్రాతృత్వాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం, వ్యవహరించడం? అన్ని మత విశ్వాసాల వారికి ఒకే రకమైన హక్కులు, బాధ్యతల్ని ఇస్తున్నప్పుడు లిబరల్స్ కూడా ఎప్పుడూ అరుస్తూనే ఉంటారు. వీళ్ళకి అగ్గిరాజు చేయడానికి ఏదో ఒక కారణం కావాలి, లేకపోతే వారికే మనుగడ ఉండదు. కాబట్టి అసలు ఈ పార్టీలు ఏవైతే ఉంటాయో సోకాళ్ళు పార్టీలు బతికేదే అప్పీజ్మెంట్ పాలసీల మీద. వీళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తారు మనల్ని, కానీ మనం ఏమన్నా అంటే అది మాత్రం అబ్జెక్షనబుల్. మనం కౌంటర్ వేయకూడదు, క్వశ్చన్ చేయకూడదు, అప్పుడు అది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించినట్లు అవుద్ది. వాళ్ళు మాత్రం అబద్ధపు కథనాలతో, కల్పితాలతో ఎన్ని రకాలైనటువంటి విషయాలైనా చెప్పొచ్చు. అది స్వేచ్ఛ, సమానత్వం. కానీ మనం మాత్రం వాటిని అరే తప్పురా నువ్వు మాట్లాడుతుందని చెప్పి అనడానికి లేదు. సో యూసీసీ లాంటివి కనుక వచ్చేసాయి అనుకోండి, ఈ అపీజ్మెంట్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇక అవకాశం ఉండదు వీరికి. చైనా నుంచి నిధులు కూడా అందవు, టైట్ అవుతూ ఉంటుంది రాను రాను. కాబట్టి వాళ్ళ అరుపులు అనేవి మనం ఏవైతే అరుస్తూ ఉన్నారో వాటిని పట్టించుకోకూడదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా యూసీసీని అమలు చేయాలి అని గట్టిగా వాదించారు. మరి ఆయన ఫాలో అవుతూ ఆయన ఫోటోను పెట్టుకుని తిరుగుతూ ఉన్నటువంటి, ఊరేగుతున్నటువంటి సోకాళ్ళు బ్యాచ్ అందరూ కూడా మరి దీన్ని స్వాగతించాలి కదా. సెలెక్టివ్ అప్రోచ్ అనమాట. కేవలం వారికి అనుకూలంగా ఉండేటటువంటి అంబేద్కర్ విధానాలనే వారు మాట్లాడతారు తప్ప అంబేద్కర్ మొత్తంగా ఏం చెప్పారు పట్టించుకోరు. ఇక మోదీ, అమిత్ షాలు కలిసి చాలా శ్రద్ధగా యూసీసీ విధి విధానాల్ని రూపొందించడానికి కృషి చేశారు అని తెలుస్తోంది. ఎలా అంటే, రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రంజన్ దేశాయ్ అధ్యక్షతన ఐదుగురు సభ్యుల ప్యానెల్ యూసీసీ విధి విధానాల్ని రూపొందించారు. అయితే వివిధ రాష్ట్రాల నుంచి అందినటువంటి రెండు లక్షల ముప్పై మూడు వేల సలహాలు, సూచనల్ని పరిగణలోకి తీసుకొని వాటిని సమగ్రంగా పరిశీలించారు. తరువాతే విధి విధానాల్ని రూపొందించారు. ఇది చాలా కాలం పాటు కొనసాగిన సుదీర్ఘ ప్రక్రియ. అందుకే యూసీసీను అమలు చేయడానికి ఇంత సమయం పట్టింది. ఇప్పటికే గోవాలో యూసీసీ అమల్లో ఉంది, పోర్చుగీస్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఏడు నుండి. ఉత్తరాఖండ్ మొదటి రాష్ట్రం అవుతుంది ఈ విధంగా భారతీయ యూసీసీని అప్లై చేసిన దాంట్లో. ఉత్తరాఖండ్తో పాటుగా అస్సాం, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేయబోతూ ఉన్నారు. మోదీ త్రీ పాయింట్ ఓ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ తర్వాత మిగతా రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తారు. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, పార్ట్ త్రీలో చూద్దాం. Thanks for watching. జై హింద్, జై భారత్.